హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై ఇరవై ఏడవ భాగంలోకి వెళ్దామా? ఇది వినే ముందు ముందు ఇరవై ఆరు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. చూసావా రాజ్, నిన్ను జాగ్రత్తగా చూసుకోమని నాకు చెప్తుంది. నాకు ఆ మాత్రం తెలియదా? అక్కసు వెళ్ళగక్కింది నందు. చిన్నదానికి ఎందుకు పట్టించుకుంటావు? తను మాట్లాడిన దాంట్లో అంత అర్థం ఉందని నాకు అనిపించడం లేదు. అస్ అనవసరంగా సంఘమిత్రని ఏమీ అనకు అని అన్నాడు రాజ్. సరే సర్లే, తన గురించి మనకెందుకు గొడవ, నువ్వు పడుకో కాసేపు అంటూ పక్కనే వచ్చి కూర్చుంది నందు. రాజ్కి నందు మాటలతో కొంచెం అసహనంగా అనిపించింది. నందు, నీకో మాట చెప్తా వింటావా అని అన్నాడు. ఏంటది రాజ్ అని అడిగింది నందిని. సంఘమిత్రని నువ్వు అపార్థం చేసుకుంటున్నావు. నువ్వంటే తనకు చాలా ఇష్టం, మన గురించి ఆలోచిస్తుంది. స్వార్థం అనేది తెలియని అమ్మాయి. నువ్వే గమనించు, ఎప్పుడైనా నువ్వు ఏదైనా అన్నా లేదంటే విసుక్కున్నా ఏమన్నా అన్నదా నిన్ను? పోనీ ఫీల్ అయినట్టు కనిపించిందా అంటూ నందు వైపే చూస్తూ అడిగాడు రాజ్. ఆలోచనలో పడింది నజ నందు. నిజమే, చివరికి తను రాజ్ని సంఘమిత్రని అనుమానించినా కూడా వివరణ ఇవ్వడానికి ప్రయత్నించింది, కానీ ఎదురు మాట్లాడలేదు. రెండు మూడు సార్లు చికాకు పడ్డా కానీ తిరిగి తానే అక్క అంటూ దగ్గరికి వచ్చింది. అనవసరంగా భవానీ మాటల వల్ల తనని అనుమాన్ అవమానిస్తున్నాను అని అనుకుంది నందు. నందు ఆలోచనలో ఉండడం గమనించి అర్థమైందా అని అన్నాడు రాజ్. అవును, నేనే అనవసరంగా సంఘమిత్రని బాధపెట్టాను, కానీ తనెప్పుడూ అలా ప్రవర్తించలేదు అని అంది నందిని. నువ్వు తనని నా విషయంలో అనుమానించినా కూడా తను మన గురించే ఆలోచించింది, కానీ తన గురించి బాధపడలేదు. తను కూడా అమ్మాయి కదరా, అలా నిందలు వేయొచ్చా? ఎవరో పెట్టిన ఫోటో నమ్ముతావా? నా మీద నీకున్న నమ్మకం అంతేనా అన్నాడు రాజ్. తలదించింది నందు. సారీ అని అంది చిన్నగా. ఇంకోసారి ఇలా సారీ చెప్పే అవసరం రాకుండా చూసుకో చాలు అన్నాడు రాజ్. నందుకు సంఘమిత్రతో తన ప్రవర్తనకు సిగ్గుగా అనిపించింది. ఇంకొకసారి అలా చేయొద్దు, సంఘమిత్ర అంటే తమ శ్రేయోభిలాషి శ్రేయోభిలాషి అని మనసులో గాఢంగా ముద్రించుకుంది. నందు అలా ముభావంగా అవ్వడంతో ఎలారా అంటూ పిలిచాడు రాజ్. దగ్గరకు జరిగింది. నందును తన ముందుకు జరుపుకుని వెనక నుండి నడుము చుట్టూ చేతులతో చుట్టేశాడు. తల నందు భుజంపై ఆనించాడు రాజ్. వెంటనే బిగుసుకుపోయింది నందు బొమ్మలా.
రిలాక్స్ అంటూ చిన్నగా చెవిలో చెప్పాడు హస్కీగా. రిలాక్సా అలా అంటుంటే ఇంకొంచెం తడబాటు నందులో. అలాగే కాసేపు పట్టుకున్న తర్వాత నిజంగానే ప్రశాంతంగా మారిపోయింది నందు మనసు. ఆ స్పర్శ, కౌగిలి హాయిని గొలుపుతుంది. నందు నందులో తడబాటు తగ్గడం గమనించి నందు అంటూ పిలిచాడు రాజ్. అంది నందు తన్మయత్వంతో. ఇలాగే ఎప్పటికీ ఉండిపోదామా అని అడిగాడు. ఎటైనా దూరి దూరంగా వెళ్ళిపోదాము అని అంది నందు. వెళ్ళిపోదాము అని రాజ్ కూడా అన్నాడు. ఎక్కడికి అని అడిగింది నందిని. ఎక్కడికి వెళ్దాము నువ్వే చెప్పు అని అన్నాడు రాజ్. నువ్వు నేను ఇద్దరమే ఉండే చోటికి అని అంది నందిని. వెంటనే కొంచెం ముందుకు వంగి నందు బుగ్గపై ముద్దు పెట్టుకున్నాడు. అలాగే పారవశ్యంతో వెనక్కి వాలి రాజ్ బులం భుజంపై తల పెట్టుకుంది. ఇంకొంచెం చేతులు బిగుసుకున్నాయి రాజ్వి నందు చుట్టూ. రాజ్ చేతులపై తన చేతులతో పట్టుకుంది నందు. నందు అంటూ పిలిచాడు రాజ్. అంది నందిని అలాగే ఉండి. ఇంకొంచెం అడ్వాన్స్ అవుదామా అని అన్నాడు. వెంటనే చేతులు తీసేసి పక్కకు జరిగి రాజ్ వైపు తిరిగింది నందు. హే ఏమంటున్నావు అని అంది నందిని. ఏమంటున్నానా అంటూ చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కొని నందు రెండు చేతులు కిందగా పోనిచ్చి బలంగా హృదయానికి హత్తుకున్నాడు. కళ్ళు చారడంత తెరిచింది. గుండె వేగం అమాంతంగా పెరిగింది. ఆ క్షణాలను ఆస్వాదించే సమయం కూడా ఇవ్వడం లేదు రాజ్. నందు మెడవంపులో తలపెట్టుకున్నాడు. చేతులకు పని చెప్తున్నాడు. నందు నడుము మడతల్లో కొంచెం అసహనం. డ్రెస్ కాకుండా శారీలా అయ్యుంటే బాగుండేది అని నందు చెవిలో చెబుతూ ఉన్నాడు రాజ్. రాజ్లో ఈ కోణాన్ని ఎప్పుడూ చూడని నందు ఉక్కిరి బిక్కిరి అవుతోంది. రాజ్ మాటలకు చేతులకు ఎలా స్పందించాలో తెలియటం లేదు. తెలియట్లేదు అనే కంటే ఆ అవకాశం రాజ్ ఇవ్వడం లేదు అంటే బాగుంటుందేమో. మళ్ళీ చెవిలో చెప్పు అడ్వాన్స్ అవుదామా అని అన్నాడు రాజ్. ఉలిక్కిపడింది నందు. నోట్లో నుండి మాట రావడం లేదు. దూరం జరగాలని ప్రయత్నించింది. హే చెప్పమంది నోటితో. నువ్వు చేతులతో కూడా చెప్తావా? పోనీలే చెప్తే చెప్పావు కానీ నాకు కావాల్సింది చెప్పు నీ చేతులతోనే అని అన్నాడు. ఇంకా ఆ మాటలకు చేష్టలకు తాళడం నందు వల్ల అవ్వలేదు. తను కూడా బలంగా రాజ్ని అల్లుకుపోయింది. ఊహించని పరిణామానికి రాజ్ పెదవుల్లో సన్నని నవ్వు వచ్చి చేరింది. మెడవంపులో చిన్నగా పెదవులు అద్దాడు. కళ్ళు గట్టిగా మూసేసింది. నందు మాటలు ఎప్పుడో కరువైపోయాయి. చిన్నగా నందును వదిలి వెనక్కి జరిగాడు. కానీ నందు మాత్రం అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోయింది. రాజ్ వెనక్కి జరిగిన విషయం కూడా గమనించలేదు నందిని. చిన్ సన్నగా నవ్వు వినిపించి కళ్ళు తెరిచి చూసింది నందు. ఎదురుగా రెండు చేతులు ముడుచుకుని తననే చూస్తూ నవ్వుతున్న రాజ్. ఒక క్షణం సిగ్గుతో చచ్చిపోయింది. వెంటనే ముందుకు జరిగి రాజ్ చెంపపై కొట్టింది ఉడుకు మొత్తంతో.
రాజ్ చెంపను నందు చెయ్యి తాకగానే మలయమారుతం తగిలినట్టుగా హాయిగా అనిపించింది రాజ్కి. ఆ చేయి అలాగే పట్టుకుని దగ్గరికి లాక్కుని పెదవులను బంధించేశాడు. షాకుల మీద షాకులు తగులుతున్నాయి నందుకు. ఊపిరి ఆడక బలంగా గాలి పీలుస్తున్న నందు ఇబ్బందిని గమనించి పది నిమిషాల తర్వాత వదిలాడు రాజ్. సిగ్గుల మొగ్గే అయింది నందు. ఏమైంది రాజ్ నీకు ఈరోజు? తల కిందకు వంచుకునే అంది నందిని. ఇన్ని రోజులు నన్ను దూరంగా ఉంచావుగా, పనిష్మెంట్ అంటూ కన్ను కొట్టాడు. నందు తల చేతితో పైకెత్తి కళ్ళల్లోకి చూస్తూ ఇది నిజంగానే పనిష్మెంట్ అని మళ్ళీ కళ్ళు దించేసింది. రాజ్ని ఫేస్ చేయడం తన వల్ల కావడం లేదు. పైకి లేచి నిలబడి నేను వెళ్తాను ఇంకా అని చేతులు నలుపుకుంటూ ఉంది. హలో, ఎక్కడికి వెళ్ళేది? ఈరోజు నీ అంతట నువ్వే నాకు చిక్కావు. ఎన్ని రోజులు నన్ను దూరం పెట్టి ఏడిపిస్తావా? నీ పనిష్మెంట్ ఇంకా పూర్తి అవ్వలేదు అని చేయి పట్టుకులాగాడు. ఈసారి నేరుగా వెళ్ళి రాజ్ ఒళ్ళో కూర్చుంది. నందు చుట్టూ చేతులు చుట్టి బుగ్గపై పెదవులు ఆనిచ్చి కూర్చున్నాడు రాజ్. ఇన్ని రోజులు దూరం పెట్టినందుకు నిజంగా సారీ. ఇంకోసారి ఇలా చెయ్యను, వదిలేయి ప్లీజ్ అని అంది నందిని. ఇంకోసారి ఇలా చేయకుండా ఉండాలంటే పనిష్మెంట్ చాలా గట్టిగా ఉండాలి అని బుగ్గను కొరికాడు రాజ్. కావాలని ఏడిపిస్తున్నాడని అర్థం అవుతూనే ఉంది నందుకు. కానీ ఎలా బయటపడాలో తెలియడం లేదు. మళ్ళీ అడ్వాన్స్ అవుదామా అన్నాడు చెవిలో హస్కీగా. బాబోయ్, నా వల్ల కాదు, క్షమించు మహానుభావ అని రెండు చేతులు జోడించింది. రాజ్కి నవ్వు ఆగడం లేదు. పకపక నవ్వుతూనే ఉన్నాడు. అలాగే చూస్తూ ఉండిపోయింది నందు. అబ్బాయిలు కూడా ఎంత అందంగా నవ్వుతారా అని అనుకుంది. ఏం లేదులే నందు, ఏదో సరదాగా. మన పెళ్ళయ్యాక మనకి మంచి మెమరీస్ ఉండాలిగా, అంతకు మించి ఏమీ లేదు. వద్దులే, అడ్వాన్స్ ఏమీ అవ్వద్దు, అన్నీ పెళ్లి తర్వాతే సరేనా అంటూ నందును మళ్ళీ లాక్కొని వల్లో కూర్చోబెట్టుకున్నాడు రాజ్. భయపెట్టావు కదరా ఈడియట్ అంటూ చిన్నగా చెంపపై తట్టింది నందిని. ఏ ఏంటి, నేను ఈడియట్నా? నిజంగా కావాలా ఈడియట్లా అంటూ నందు కళ్ళల్లోకి చూశాడు రాజ్. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడానికి నేను అప్డేట్ ఇచ్చిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం కోసం నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఉంటాను, మరో భాగంతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ రమిజ్యోతి.